పూణేలో గణేష్ అనే ఒక డాక్టర్ గారు అయితే ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆయన ఇప్పుడు కాదు, 2007లోనే సొంతంగా ఒక ఆసుపత్రి కట్టించి అక్కడికి డెలివరీ కోసం వచ్చినటువంటి గర్భిణీలు ఉంటారు కదా, వాళ్ళకి గనక ఆడపిల్ల జన్మిస్తే ఎటువంటి రుసుము తీసుకోరు. వాళ్ళు మెడికల్ ఖర్చు తప్ప ఈ యొక్క డాక్టర్ గారే మాత్రమే కాదు, ఆ హాస్పిటల్ ఇంక ఏ ఛార్జీలు ఉండవు వాళ్ళకి. ఒక్క మెడిసిన్ మాత్రమే కొనుక్కొని వెళ్ళిపోవాలి అంతే. వాళ్ళు బయటైనా కొనుక్కోవచ్చు, అటువంటి అభ్యంతరం ఏం లేదు. ఆ మెడిసిన్ ఖర్చు భరిస్తే చాలు. కానీ అది కూడా హాస్పిటల్లో ఉన్నంత వరకు ఎటువంటిది ఉండదు, అన్నీ ఫ్రీ, ఫుడ్ కూడా ఫ్రీ ఇస్తారు. ఎందుకంటే ఆడపిల్లల్ని రక్షించుకోవాలని ఆయన తీసుకున్నటువంటి నిర్ణయానికి ఇప్పుడు ఆనంద్ మహీంద్ర గారు కూడా స్పందించి ప్రశంసలు అందించారు. అలాగే కలెక్టర్ కూడా స్పందించి దాన్ని ఎక్స్లో పోస్ట్ చేశారు. దాంతో ఈ విషయాలన్నీ బయటకు వచ్చాయి. 2007 నుంచి ఎవరైనా తన హాస్పిటల్లో ఆ ప్రసవం చేస్తే ఆడపిల్లకి గనక జన్మనిస్తే ఇక ఎటువంటి రుసుము ఉండదు. ఈ మధ్య దినసరి కూలైనటువంటి ఒక వ్యక్తి తన భార్యకి నొప్పులు రావడంతో ఆసుపత్రికి తీసుకొచ్చాడు. అక్కడేమొచ్చేసి దీనికి బిల్లు ఎక్కువ అవుతుందేమని భయపడిపోయాడు. అప్పటికే ఆడపిల్ల జన్మించింది. తనకున్నటువంటి ఒకే ఒక ఆస్తి ఇల్లు ఏదో తాకట్టు పెడదామని తిరుగుతున్నాడంట. డాక్టర్ దగ్గరికి వచ్చి, అయ్యా నన్ను క్షమించండి, నా ఇల్లు తాకట్టు పెట్టడానికి సమయం లేకపోవడం వల్ల నేను డెలివరీ అయిపోయినా కూడా మీకు ఫీజు కట్టలేకపోయినా, ఆ ఇల్లు ఎలాగైనా సరే తనఖా పెట్టేసి మీ ఫీజు కట్టేస్తానయ్యా అని బ్రతిమలాడుతుంటే, ఎందుకయ్యా నువ్వు కట్టడం, నీకు మహాలక్ష్మి జన్మించింది, మహిళలు పుడితే ఇక్కడ మహాలక్ష్మిలు జన్మిస్తే మీరు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, నువ్వు రూపాయిని నువ్వు ఇక్కడ తీసుకురాకు, అన్ని నేను ఖర్చులు భరించుకొని నీకు పంపిస్తాను అని చెప్పాడు. దాంతో ఆయన ఆనందంతో ఉబ్బి తబ్బైపోయాడు. ఇలాంటి డాక్టర్లు కూడా ఉంటారా, ఇలాంటి వారు గనక ఉంటే ఇంక ఈ దేశం ఎంత బాగుపడుతుందంటూ ఆయన కూడా ఒక ఎడ్యుకేషన్ పర్సన్ లా మాట్లాడాడు ఆ దినసరి కూలి కూడా. ఇలాంటి డాక్టర్లు నిజానికి మన సమాజానికి చాలా అవసరం. అయితే ఉన్నారు, చాలా మంది డాక్టర్లు ఉన్నారు, రూపాయికి వైద్యం చేసేవాళ్ళు, ఊరూరు తిరుగుతూ పల్లె వైద్యం చేసినటువంటి వారు, అలాగే ఆసుపత్రుల్లో కూడా తక్కువ ఫీజు తీసుకుంటూ మొత్తానికి ఇలాంటి డాక్టర్లు అయితే మన దేశంలో చాలా మంది ఉన్నారు.